pm kisan రైతులకు సో చూసుకున్నట్లయితే ఏ విధంగా pm kisan డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి కదా, అయితే ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటని అయితే మనం చూడొచ్చు. సో మీరు చూసుకుంటే ఇక్కడ క్లియర్గా అయితే అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాం. ఈ అఫీషియల్ వెబ్సైట్లో సో మనకి ఈ రోజు అయితే pm kisan డబ్బులు విడుదల చేసాం 19వ విడత అని చెప్పేసి అయితే ప్రధానమంత్రి గారు అయితే ఇక్కడ క్లియర్గా మెసేజ్లు అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక మనం pm kisan సమ్మాన్ నిధికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఈ pm kisan పథకానికి సంబంధించి అయితే స్టేటస్ అయితే మనం చెక్ చేసుకోవచ్చు, ఏ విధంగా డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి మనం అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నో your status అనేది ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. నో your status దగ్గర మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అడుగుతుంది. సో అప్పుడు నో your registration number దగ్గర క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబరు కానీ ఆధార్ నెంబర్ కానీ ఇచ్చి క్యాప్చా ఎంటర్ చేస్తే ఆ నెంబర్ అయితే వస్తుందన్నమాట. అలా మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియనప్పుడు మనం మన మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఇచ్చి క్యాప్చర్ ఎంటర్ చేసి రిజిస్టర్ కొడితే మనకి ఇక్కడ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మనం మీ ఫోన్కి అయితే ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీని అయితే మీరు ఎంటర్ చేసుకుని గెట్ డీటెయిల్స్ అయితే ఓకే చేయాలి. అప్పుడు మీకు రిజిస్ట్రేషన్ నెంబరు, మీ పేరు, రైతు పేరు ఎవరైతే రైతు పేరు, రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుందన్నమాట. దాన్ని మీరు అక్కడ ఫస్ట్ దాంట్లో అయితే ఇందాక చూపించిన దాంట్లో ఎంటర్ చేసుకోవచ్చు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే మీరు రాసుకొని ఇప్పుడు ఇక్కడ నో your registration number అని ఉంది కదా, ఇందాక మనకి నో your status అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియదు కాబట్టి మనం ఇక్కడ బ్లూ కలర్లోని బ్లూ కలర్ మీద వైట్ కలర్లో నో your registration number ఉంది, అది క్లిక్ చేసిన తర్వాత మనకి మొబైల్ నెంబర్తో మనం కానీ ఆధార్ నెంబర్తో కానీ క్యాప్చా ఎంటర్ చేస్తే మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకొని మనం మళ్ళీ బ్యాక్ అయితే వస్తే బ్యాక్ వచ్చి మళ్ళీ నో your status దగ్గర క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. అప్పుడు మనం ఇక్కడ ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కదా, అక్కడ ఎంటర్ చేయాలి. అదేవిధంగా క్యాప్చర్ అని చేసి గెట్ ఓటీపీ అని కొడితే మళ్ళీ మీ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వచ్చి అప్పుడైతే మీ స్టేటస్ అయితే కనిపిస్తుంది అనమాట. సో మనకు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అయితే కొట్టాలి. సో ఎవరికైతే అకౌంట్ పడబోతుందో వారందరికీ కూడా ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. Account details, so payment status, bank name, payment method ఏ విధంగా వచ్చింది ఏంటనేది అయితే మీకు క్లియర్గా వస్తుంది. సో ఈ విధంగా మనం స్టేటస్ అయితే చెక్ చేసుకోవాలి. సో మనకు పడిన వెంటనే ఈ విధంగా అయితే ఎక్కడ పడింది ఏంటి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ అనమాట ఇవి. సో మనకి అకౌంట్లోకి వచ్చినట్లయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సేమ్ పేమెంట్ అయితే సక్సెస్ అయితే సక్సెస్ అయింది, లేకపోతే లేదని స్టేటస్లోని. సో ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోవాలన్నమాట పీఎం కిసాన్కి సంబంధించి అఫీషియల్ ఇది లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.